ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
నెల్లూరు తీర ప్రాంత గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తా విజయసాయిరెడ్డి. నెల్లూరులోని తీర ప్రాంత గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తానని ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి అన్నారు. కావలి మండలం లక్ష్మీపురం, అన్నగారిపాలెం గ్రామాల్లో మంగళవారం ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు శ్రీ బీదా మస్తాన్ రావు, పార్టీ అధ్యక్షుడు శ్రీ మన్నెమాల సుకుమార్ రెడ్డి తదితరులు కలిసి ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో, బైక్ ర్యాలీలని నిర్వహించారు. కావలి రూరల్ మండలంలో ఐదేళ్లలో 294.52 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరిగాయని తెలిపారు. 39.6 కోట్లతో అన్నగారిపాలెం 1, అన్నగారిపాలెం 2 సచివాలయాల నిర్మాణం జరిగిందన్నారు. స్థానిక మత్స్యకారుల కోసం జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ని 300 కోట్ల రూపాయలతో నిర్మించామని గుర్తు చేశారు. ఈ హార్బర్ని అన్నగారిపాలెం గ్రామానికి కేవలం 8 కిలోమీటర్ల దూరంలో ఉందని తెలిపారు. దాదాపు 9 కోట్ల వ్యయంతో అన్నగారిపాలెం రోడ్డు నిర్మాణం జరిగిందన్నారు. 14.76 కోట్ల రూపాయలతో కావలి నుంచి తుమ్మలపెంట రోడ్డు నిర్మాణానికి మంజూరీ లభించగా నిర్మాణ పనులు శరవేగంతో పూర్తవుతాయని చెప్పారు. చిప్పటేరు వంతెన నుంచి వెంకటేశ్వరంపురం గ్రామానికి రోడ్డు నిర్మాణం జరుగుతుందన్నారు. అన్నగారిపాలెం గ్రామంలో యాదవులు, మాలలు కొన్ని దశాబ్దాలుగా పోరంబోకు భూముల్లో వ్యవసాయం చేస్తున్నారని వారందరికీ పట్టాలు ఇచ్చేందుకు కృషి చేస్తానని తెలిపారు. గ్రామంలో సొంత ఇళ్లలో నిర్మించుకోదలిచిన కుటుంబాలకి గృహ నిర్మాణానికి కూడా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. మామిళ్ల దొరువు, నడింపల్లె, ఒట్టూరు గ్రామాల్లో అంతర్గత రోడ్ల నిర్మాణానికి కూడా హామీ ఇచ్చారు. కావలి తీర ప్రాంత గ్రామాల్ని రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, బీదా మస్తాన్ రావు, విష్ణువర్ధన్ రెడ్డిలతో కలిసి అభివృద్ధికి కృషి చేస్తానని భరోసానిచ్చారు. బీద మస్తాన్రావు మాట్లాడుతూ బీసీలకి న్యాయం జరగాలంటే మళ్లీ జగన్ గారిని గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ విజయసాయి రెడ్డి గారితో కలిసి కావలి అభివృద్ధి కృషి చేస్తానని, మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకి బ్రహ్మరథం పట్టిన కావలి రూరల్ గ్రామాల ప్రజలు, కావలి రూరల్ గ్రామాలైన లక్ష్మీపురం, వెంకటేశ్వరాపురం, అన్నగారిపాలెం ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయసాయిరెడ్డి, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, ఎంపీ బీదా మస్తాన్రావు, సుకుమార్ రెడ్డిలకి బ్రహ్మరథం పట్టారు. యువకులు, మహిళలు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. ముఖ్యంగా మత్స్యకార గ్రామాల్లో వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థులపై ప్రేమాభిమానాలతో స్వాగతించారు. టీడీపీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరికలు.
ఈ గ్రామంలో పెద్ద ఎత్తున టీడీపీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువా కప్పి విజయసాయిరెడ్డి, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, బీదా మస్తాన్ రావులు పార్టీలోకి ఆహ్వానించారు.
రోడ్డు నిర్మాణం జరుగుతూ ఉంది అన్నటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఇక రాబోయే 5 సంవత్సరాల కాలంలో మనం చేసేటటువంటి పనులను కూడా మీకు తెలియజేసుకోవాలి. ఈ యొక్క గ్రామంలో ఎక్కువగా అధిక సంఖ్యలో యాదవ సామాజిక వర్గం, దళిత గౌడ సామాజిక వర్గం, మాల సామాజిక వర్గం దశాబ్దాలుగా పోరంబోకు గ్రామం అంటే ప్రభుత్వ భూములు పోరంబోకు దాని కింద క్లాసిఫికేషన్ చేసినటువంటి భూముల్లో వ్యవసాయం చేసుకుంటున్నారు అన్నటువంటి విషయం మనకు తెలిసినటువంటి విషయం. దానికి సంబంధించి వీళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చేదానికి తప్పకుండా మనం ప్రయత్నం చేస్తాం. నేనున్నాను, మస్తాన్ రావు ఉన్నారు, ప్రతాప్ రెడ్డి గారు ఉన్నారు. తప్పకుండా ప్రయత్నం చేసి దీంట్లో మనం విజయం సాధిస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. గ్రామంలో సొంత స్థలాల్లో ఇళ్లు నిర్మించుకోదలుచుకున్నటువంటి కుటుంబాలకి గృహ నిర్మాణాలకి అనుమతులిచ్చి నిర్మించేటటువంటి ఏర్పాటు ఆ జగనన్న ఈ యొక్క 5 సంవత్సరాల కాలంలో ఇంచుమించుగా 30 లక్షల ఇళ్లకి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇక రాబోయే 5 సంవత్సరాల కాలంలో ఎవరికైతే గతంలో ఇళ్ల పట్టాలు లభించలేదో వాళ్ళకి అర్హులైనటువంటి వారందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. మామిళ్ల దరువు, నడింపల్లె, ఒంటూరు గ్రామాల్లో అంతర్గతంగా ఇంటర్నల్ రోడ్స్ వేస్తామనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ గ్రామంలో అన్ని సామాజిక వర్గాలు, మత్స్యకారులు, మత్స్యకార కులస్తులు, పల్లీలు, మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వారు, యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి వారు, గౌడలు, కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వారు, ఎస్టీలు, ఆదివాసీలు అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేస్తామనని అందరినీ కూడా అభివృద్ధి చేసేదానికి మిగతా సామాజిక వర్గాలతో అభివృద్ధి కావాలంటే ఏం చేయాలో అన్ని కార్యక్రమాలు చేపడతామనని మీ యొక్క సమస్యలే మా సమస్యలుగా భావించి అనునిత్యం ఎల్లవేళలా మీ యొక్క సమస్యల్ని పరిష్కరించడానికి నేను, మస్తాన్ రావు గారు, మన ప్రతాప్ రెడ్డి గారు అందరం కూడా అటు పార్లమెంటులోను ఇటు శాసనసభలోను ఎప్పుడు కూడా మీకోసం కష్టపడతామనని, మీతో ఉంటామనని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.